Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండల్ లష్కర్ గూడ గ్రామంలో ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా గత 9 సంవత్సరాల నుండి లష్కర్ గూడ ప్రీమియర్ లీగ్ 9 మ్యాచ్ ని ప్రారంభించడం, దీనికి ముఖ్య అతిథులుగా మండల్ జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాలలో యువకులు క్రికెట్ ఆట ఆడటంలో ఉత్సాహం చూపించడం వల్ల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఆడుకోవచ్చని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటలకు ఎంతో బాధ్యత ఇస్తుందని ఆయన అన్నారు.
Good bowling, very nice. Sponsored by Sika Sai Kumar Goud, MPTC. Cherukuri real estate, Cherukuri real estate and construction, Cherukuri Yadaiah garu. Giri, ఈ గిరి
Banu, నువ్వు పట్టుకో బాను, నువ్వు కూడా పట్టుకో.
ఇంటికి ఉన్నాయరా పాయింట్లు?
ఏంద్రా దబాబా వేసుకొని రాక మీరు అందరు ఉండాలి రెడీలా.
ఏమొస్తుందని డౌట్ అయింది. పోయినసారి వరంగల్ అన్ని ఎన్ని బతలాడంగా వచ్చిన అనుకుంటున్నా. 3, 6, 7, 9 ఎవరా? 10 మందిరా? మళ్ళీ రామను అన్న రావాలి, ఫీల్డింగ్ వాళ్ళు తీసుకోవాలి. ఎప్పుడా ఓపెనర్స్ ప్లేయర్స్ ఇబ్బంది పడొద్దు. ఎంపైర్లు ఆలోచన చేసి డిసిషన్ ఇస్తారు. ఎంపైర్ డిసిషన్ ఇది ఫైనల్ డిసిషన్. ఎవరు ఆర్గ్యూ చేయొద్దు ఎంపైర్ తోటి. ఆర్గ్యూ చేసిన ప్లేయర్ ని మ్యాచ్ నుంచి తీసేస్తారు, మ్యాచ్ నుంచే తీసేస్తారు. నెక్స్ట్ మ్యాచ్ కూడా లేదంట చూడు. Striker name Shyam Kumar Goud, non striker Srinivas, strike bowler Sairam Goud.
Lashkar Guda గ్రామంలో నిర్వహించిన LPL prize 30,000, shield sponsored by Bingi Devadas Goud, ZPTC Abdullapurmet, Bingi Balaraj Goud, Geethanjali dresses Abdullapurmet.
Sponsored by Sri Sairam Steel Traders, Kamtekar Rahul. Water sponsored by Siddhagoni Suresh Goud, Shivasai Real Estates.
అందుకే రమ్మన్నారు అన్న ప్రాక్టీస్.
ముందుగా అబ్దుల్లాపూర్మెట్ మండల ప్రజలకు, లష్కర్గూడ గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు లష్కర్గూడ గ్రామంలో ఎల్పిఎల్ సీజన్ 9 జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈ యొక్క 6 టీంల స్పాన్సర్స్, అదేవిధంగా టీమ్ క్యాప్టెన్స్, ఆర్గనైజర్స్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం గడిచిన 9 సంవత్సరాలుగా లష్కర్గూడ గ్రామంలో యువకులంతా దాదాపు 100 మంది 6 టీంలుగా ఏర్పడి మరి ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ మ్యాచ్ జరుపుకుంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ల్యాండ్ డొనేట్ చేసినటువంటి గ్రామ పెద్దలు పాశం దేవేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి, స్థానిక ఎంపీటీసీ గారికి, స్థానిక ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి క్రీడలు ప్రతి మనిషికి మనోధైర్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మరి మున్ముందు భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని, గ్రామ ప్రజలు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని యువకులను ప్రోత్సహిస్తున్నటువంటి స్పాన్సర్స్ కానీ, అదేవిధంగా దీనికి ప్రతి ఈ యొక్క ఈ 4 రోజుల పండుగ వాతావరణానికి వస్తు రూపేణా, అదేవిధంగా డబ్బుల రూపేణా వారికి సాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క, ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి వాతావరణంలో ఈ 4 రోజులు కూడా మరి ఎలాంటి గొడవలు జరగకుండా ఆర్గనైజర్స్ కి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా ఈ క్రీడలను క్రీడల్లాగా చూడాలి కానీ వ్యక్తిగత విమర్శలకు పోకుండా ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చక్కటి వాతావరణంలో జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క సందర్భంలో కూడా ఈ 4 రోజులు మంచిగా ఆడి ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఒక స్ఫూర్తిగా తీసుకొని మరి ముందుకు పోవాలని మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
13 ప్రో మ్యాక్స్ 1,50,000 ఫోన్. 15 ప్రో మ్యాక్స్.
హలో.
Tirumala Om Sai developers, Seeka Sai Kumar Goud garu MPTC, Keerthana real estates Mendu Sudarshan Reddy garu grey gangsters, Hemanth real estates Gunde Sekhar 7th ward member Brinjal stars, Manikanta real estates Ungarala Santosh, Alle Bhanu Yadav blue eagles, Cherukuri real estates and constructions Cherukuri Yadaiah navy fighters.
Abdullapurmet మండల ప్రజలకు, లష్కర్గూడ గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు లష్కర్గూడ గ్రామంలో LPL season 9 జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈ యొక్క 6 టీంల స్పాన్సర్స్, అదేవిధంగా టీం క్యాప్టెన్స్, ఆర్గనైజర్స్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం గడిచిన 9 సంవత్సరాలుగా లష్కర్గూడ గ్రామంలో యువకులంతా దాదాపు 100 మంది 6 టీంలుగా ఏర్పడి మరి ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ మ్యాచ్ జరుపుకుంటూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ల్యాండ్ డొనేట్ చేసినటువంటి గ్రామ పెద్దలు పాషం దేవేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి, స్థానిక ఎంపీటీసీ గారికి, స్థానిక ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి క్రీడలు ప్రతి మనిషికి మనోధైర్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఈ క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మరి మున్ముందు భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని, గ్రామ ప్రజలు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని యువకులను ప్రోత్సహిస్తున్నటువంటి స్పాన్సర్స్ కానీ, అదేవిధంగా దీనికి ప్రతి ఈ 4 రోజుల పండుగ వాతావరణానికి వస్తు రూపేణా, అదేవిధంగా డబ్బుల రూపేణా వారికి సాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క, ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి వాతావరణంలో ఈ 4 రోజులు కూడా మరి ఎలాంటి గొడవలు జరగకుండా ఆర్గనైజర్స్కి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా ఈ క్రీడలను క్రీడల్లాగా చూడాలి కానీ వ్యక్తిగత విమర్శలకు పోకుండా ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చక్కటి వాతావరణం జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క సందర్భంలో కూడా ఈ 4 రోజులు మంచిగా ఆడి ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఒక స్ఫూర్తిగా తీసుకొని మరి ముందుకు పోవాలని మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
గ్రామంలో ఎల్పిఎల్ సీజన్ 9 అంటే 9 సంవత్సరాలుగా కూడా గ్రామ ప్రజలందరి సహకారంతో ఇక్కడ ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్లు, అదేవిధంగా 6 టీముల క్యాప్టెన్లు, 6 టీంలలో ఆడేటువంటి జట్టు సభ్యులకు గ్రామ ఈరోజు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ను కూడా ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ జెడ్పీటీసీ సభ్యులు బింగి దేవదాస్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క మైదానానికి గత 9 సంవత్సరాలుగా కూడా సహకరిస్తున్నటువంటి పాశం బ్రదర్స్కి, ఉప సర్పంచ్ అల్లి యాదవ్ యాదవ్ గారికి, గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గుండె నరసింహ గారికి, సిద్ధవంటి సురేష్ గౌడ్ గారికి, చెరుకు యాదగిరి గారు, నాతి Prasad Goud గారు, ఇలా చాలామంది కూడా ఈ మన అందరి యువకులు బాగా యువకులను ప్రోత్సహించి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కి 9 సంవత్సరాలుగా సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏమో అయిపోయినా ఉండదు ఇక నేమ్స్ యాడ్ చేస్తుంది. ఓపెనర్స్ నేమంట. Okay okay, two captains please. ఇచ్చిరా? ఒక టీం ఇచ్చిరంట.